నమస్కారం. నిత్య deeparadhana అనేది గౌరీనాథ్, బద్రీనాథ్ ప్రాంతాల్లో జరుగుతుంది. కానీ సంసార జీవితంలో నిత్య deeparadhana అస్సలు చేయకూడదని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే స్త్రీలు మైల్లో ఉన్నప్పుడు దూరంగా ఉండాలి. ఇంట్లో దీపం పెట్టి అంటుతో దాన్ని తీసుకొచ్చి భగవంతుని కించపరుస్తున్నారు. ఇంట్లో నిత్య deeparadhana చేసినప్పుడు దీపంలో ఒక వత్తిని వేయకూడదు. ఒకవేళ deeparadhana చేసుకోవాలి అనుకున్న వారు రెండు వత్తులు కలిపి deeparadhana చేయాలి. దాని మీద ఏ విధమైనటువంటి దోషపూరితమైనటువంటి నీడ పడకుండా కాపాడుకోవాలి. అప్పుడు సుఖ సంతోషకరమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. అయితే నిత్య deeparadhana అనేది అంటుకాలంలో ఎవ్వరు అంటే ఇప్పుడు భార్య అంటులో ఉందనుకోని భర్త చేయకుండా ఉండడమే మంచిది. దానివల్ల లాభం కన్నా నష్టమే అధికంగా జరుగుతుంది. కాబట్టి అంటులో ఉన్నప్పుడు నిత్య deeparadhana చేయకూడదు. ఒకవేళ చేయాలి అనుకుంటే ఇంటిని నిత్యం శుద్ధిగా ఉంచినప్పుడు పెట్టుకోవాలి. నిత్య deeparadhana ఏ సమయంలో పెట్టాలంటే సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. 3 నుంచి 6 గంటల మధ్యకాలంలో ఈ deeparadhana చేసినట్లయితే సర్వసుఖాలు కలుగుతాయి. శుచితో భక్తితో deeparadhana చేసి పరంజ్యోతి పరంజ్యోతి అని నమస్కరించుకోవాలి. విష్ణుమూర్తికి, అమ్మవారికి, ఆదిపరాశక్తికి ఈ deeparadhana అనేది మొట్టమొదటి స్థానం. అమ్మవారిని deeparadhana చేసినప్పుడు తప్పనిసరిగా చక్కగా స్మరించుకోవాలి. అట్లాగే నిత్య deeparadhana చేసేటప్పుడు మాంసాహారం తినకూడదు. ఇటువంటి దృష్టిలో పెట్టుకున్నప్పుడే నిత్య deeparadhana ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే సంధ్యాకాలంలో 5 దీపాలనే పెట్టుకోవాలి. సంధ్యాకాలంలో శ్రీ మహాలక్ష్మికి deeparadhana చేసి పసుపు కుంకుమలతో అర్చన చేసినట్లయితే కుటుంబ క్షేమం, సౌభాగ్యం కలుగుతుంది. నిత్య deeparadhana చేయాలి అనుకున్న వారు దీపాన్ని భూమి మీద లేదా కింద అయితే పెట్టకూడదు. దీపం కింద వస్త్రం కానీ, బియ్యం కానీ, తమలపాకు కానీ, అరిటాకులు, ప్లేటు వంటివి పెట్టాలి. అలాగే దీపం వెలిగించిన తర్వాత తప్పకుండా కుంకుమ బొట్టుని పెట్టాలి. అయితే వెలుగుతున్న దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నోటితో అయితే ఆర్పకూడదు, ఊదకూడదు. అదేవిధంగా దీపాన్ని తూర్పు దిక్కు కనుక వెలిగించినట్లయితే గ్రహదోషం అనేది తొలగిపోతుంది. మరియు పశ్చిమ దిక్కుకి వెలిగించినట్లయితే అప్పుల బాధ అనేది తీరుతుంది. దిక్కు వైపుకి అసలు దీపం అనేది వెలిగించకూడదు. ఉత్తరం దిక్కుకు వెలిగించినట్లయితే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.